Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను ఇక్కడ తాలింపు అన్నం అయితే వేస్తున్నానండి. ఇది వచ్చి సండే వీడియో అనమాట. సో సండే రోజు గురు పౌర్ణమి వచ్చింది కాబట్టి నాన్ వెజ్ తినకూడదు కదా అని చెప్పేసి ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. సో అందరిలాగే చాలా సింపుల్గా చేసేస్తాను. సో ఇక్కడ ఫస్ట్ అయితే హోల్ గరం మసాలా వేసి వేయిస్తున్నాను కదండి. అది వేగే లోపల ఇక్కడ పుదీనా అంతా ఒలిచేసుకొని నీళ్ళు వేసి అందులో కొంచెం ఉప్పు వేసి పక్కనైతే పెట్టేస్తాను. ఇలాగా స్టవ్ పైన మనం ఒక కడాయి పెట్టేసుకొని లేదా గిన్నె పెట్టేసుకొని అందులో తాలింపు వేసేటప్పుడే అన్ని కూరగాయలు అవి కట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇప్పుడు అదే ప్రాసెస్లో ఇక్కడ ఉల్లిపాయలు కట్ చేశాను, అలాగే క్యాప్సికమ్ కట్ చేశాను, క్యారెట్ కట్ చేశాను. ఇవంతా కూడా ఇందులో వేసి కరెక్ట్గా మంచిగా వేయించేస్తాను. సో ఇందులో అయితే ఒక ఐటమ్ అయితే మిస్ అయిందండి, అది వచ్చి పచ్చిమిర్చి అనమాట. ఇంక బాబుకి చెప్తే ఫాస్ట్గా వెళ్ళి తీసుకొని వచ్చేసాడు. సో ఇక్కడ ఇవి కూడా కట్ చేసి అందులో అయితే యాడ్ చేసేస్తున్నాను. సో ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు పుదీనా కూడా వేసేస్తానండి. యాక్చువల్గా అయితే ఫ్రైడ్ రైస్ అనేది చాలా ఈజీ పద్ధతి అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ టేస్ట్ మాత్రం యాజ్ యూజువల్ సూపర్గా ఉంటుంది. జస్ట్ పెరుగు పచ్చడి వేసుకొని తిన్నా బాగుంటుంది, లేదా నాన్ వెజ్లోకైనా బాగుంటుంది, లేదా ఉట్టిగా అలా తినేసినా కూడా చాలా బాగుంటుందండి. మాకైతే బాగా నచ్చుతుంది అనమాట. అండ్ అందులోనూ బెస్ట్ విషయం ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మనకు ఒకవేళ వంట కనుక లేట్ అయినప్పుడు ఇలా చేసి పెడితే మాత్రం చాలా ఫాస్ట్గా వంట కూడా అయిపోతుంది, పిల్లలకి టిఫిన్ ఇంకా లంచ్ ఒకేసారి కూడా అయిపోతుందండి. సో అందుకని నాకైతే ఈ ఐటెం చాలా బాగా ఇష్టం అనమాట. ఇప్పుడైతే ఇందులో ఉప్పు కూడా వేసేసానండి. అయితే నా కొలత ఎలా ఉంటుంది అంటే 2 పావుల బియ్యానికి 3 స్పూన్ల ఉప్పు అయితే వేస్తానండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ కూరగాయలు కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకొంచెం ఎక్కువ అయితే వేసాను. నార్మల్గా అయితే ఇవన్నీ ఏం లేనప్పుడు మాత్రం అంటే ఉట్టి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి చేసినప్పుడు మాత్రము 2 పావుల బియ్యానికి 3 స్పూన్లు ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఇందులో కావాల్సిన నీళ్ళు పోసి బాగా మరగపెట్టేసాం కదా, ఇప్పుడు బాగా కడిగేసిన బియ్యాన్ని తీసుకుని అందులో వేసేయాలి. సో ఫస్ట్ అయితే నీళ్ళని పారపోస్తున్నానండి, ఎందుకంటే మనం కడిగేసిన తర్వాత నీళ్లు పోసి పెట్టాలి కదా, లేకపోతే బియ్యం విరిగిపోతాయి కాబట్టి ఇలాగా నార్మల్గా కడిగిన తర్వాత ట్యాప్ వాటర్ వేసే పెట్టాను. ఇప్పుడు ఆ నీళ్ళని తీసేసి డైరెక్ట్గా ఈ బియ్యాన్ని అందులో వేసేస్తాను.
సో ఇప్పుడే కదా మూత పెట్టేశాను, మళ్ళీ పచ్చిమిర్చి ఎందుకు వస్తున్నా అనుకుంటున్నారు కదా. సో ఈ లోపల మా పెద్ద బాబు వచ్చేసి పెరుగు ప్యాకెట్ కూడా తెచ్చిచ్చాడండి. అంటే ఇక్కడ నేను పెరుగు పచ్చడి చేస్తున్నాను అనమాట. సో ఇది కూడా చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా చేసేస్తున్నాను, ఎందుకంటే ప్రజెంట్ టైం వచ్చేసి ఆల్రెడీ 1:30 1:40 అయిపోయిందండి. సో నిజానికైతే ఇప్పుడు ఈ టైంకి లంచ్ ప్రిపేర్ అయిపోవాలి, కానీ చేయలేదన్నమాట. మా హస్బెండ్ టీవీలో ఏదో మూవీ పెడితే చూస్తూ కూర్చున్నాను, సో టైం చూసుకోలేదు, ఇంకా లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఈ ప్లానింగ్ అనమాట. సో చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే అంటే నార్మల్గా మార్నింగ్ అనుకున్నాము ఫ్రైడ్ రైస్ చేద్దామనేసి, ఇంకేదైనా కర్రీ కూడా చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా లేట్ అయిపోయింది కదా, ఇప్పుడు అన్నీ చేయాలంటే కుదరదు కాబట్టి ఇలాగ ఫ్రైడ్ రైస్ పెరుగు పచ్చడి అయితే చేస్తా అనేసి అనుకున్నాను. అయితే ఈ లోపల మా హస్బెండ్ అయితే ఇంకా మా పెద్ద బాబుకే చెప్పేసి బయట హోటల్ నుంచి కర్రీ అయితే తెప్పించారనమాట. సో పనీర్ కర్రీ తెప్పిస్తా అని చెప్పారు. ఇంకా కాంబినేషన్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది కదా అని చెప్పేసి సరే అనేసి అనుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే హోటల్ నుండి అయితే కర్రీ అయితే వచ్చేసిందండి. కాకపోతే ఇక మేము చేయాల్సిన ప్రిపరేషనే ఉందన్నమాట. సో ఇక్కడ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను కదా, అలాగే ఇక్కడ ఆనియన్ కూడా కట్ చేస్తున్నాను. సో చాలా సింపుల్గా చేసేస్తున్నానండి. నార్మల్గా అయితే నేను ఇంతకుముందు కూడా నా వీడియోస్లో చూపించాను అనమాట. నేను పెరుగు పచ్చడి కొంచెం వేరే పద్ధతిలో కూడా చేస్తాను. సో ఇది వచ్చేసి ఏంటంటే ఫాస్ట్గా చేయాలనుకున్నప్పుడు ఇలాగనమాట. అంటే కొంచెం టైం ఉన్నప్పుడు మనం అన్నీ ప్రతిదీ కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని కరెక్ట్గా చేసుకుంటాం కదా. ఇలాగ లేట్ అవుతుంది అనుకున్నప్పుడు మాత్రం అవన్నీ ఏం పట్టించుకోమండి, వస్తే వచ్చింది లేకపోతే లేదు. టేస్ట్ మాత్రం బాగుంటుంది, కాకపోతే పీసెస్ కరెక్ట్గా ఒకటే లెవెల్లో రావాలంటే రాదు కదా. సో ఇలాగా ఒక్కోసారి అయితే బాగానే సెట్ అయిపోతుంది. అండ్ ఇందులోనే టమాటా కూడా కట్ చేసి అయితే వేసేసానండి. సో ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసేసి మొత్తంగా అయితే కలిపేస్తున్నాను. నార్మల్గా ఫోక్తో కలిపినప్పుడు ఏంటంటే ఆ పీసెస్ అనేవి ఇంకా బాగా అంటే క్రష్ అయిపోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఫస్ట్ ఇందులో పెరుగు వేసే ముందు మాత్రం ఖచ్చితంగా ఇలాగా స్పూన్తోని చాలాసేపు కలిపేస్తూ ఉంటాను. సో ఇప్పుడు టైం లేదని చెప్పేసి ఇంకా అంత ఎక్కువసేపు కూడా ఏం కలపలేదండి. నార్మల్గా అయితే ఇంకా కొంచెం ఎక్కువసేపు కలిపేస్తూ ఉంటాను. తర్వాత ఇక్కడ పెరుగు కూడా ఇందులో వేసేసాను. అంతే అండి, ఇంక ఇది మొత్తం మిక్స్ అయిపోయిందంటే చాలు, మన పెరుగు పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. ఈ లోపల రైస్ కూడా రెడీ అయిపోయిందండి, మీకు చూపిస్తాను. సో ఇంతే అండి ఈ వీడియో. మేమైతే బాగా ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసాము. మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఏదైనా సజెషన్స్ ఉన్నా సరే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you so much for watching అండి. బాయ్.